పని చేసుకుని ఏదో విధంగా బతకడానికి అవకాశం ఉంటుంది దయచేసి మా అభ్యర్థిని మన్నించి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ జన్మతహా రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నీ అతని పేరు పేరు మాట్లాడే గింజుపల్లి సురేష్ సార్ నాగులు గ్రామం సార్ ఈ గ్రామం పక్క గ్రామం పక్క గ్రామం సార్ ఓకే అతనికి దాదాపు త్రీ అవర్స్ ముందు నుంచి ఎండలోనే కూర్చొని ఉన్నాను ఓకే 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 సార్ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ ఇచ్చేయండి గా తీసుకొని మూడు రోజుల్లో డెలివరీ చేయడానికి నేను ముందు ఆ వెహికల్ ఏమంటానాయా పాలసీ ప్రకారం మీకు పెన్షన్ పెట్టే విషయం అని చెప్తాను ఇవి కూడా మాట్లాడదాం అందరికీ నమస్కారాలు మొన్నటి వరకు ఈరోజు వంద రోజులు అయింది నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి నేను మంది ముఖ్యమంత్రులను చూశాను కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పరిపాలించిన ముఖ్యమంత్రిని చూ చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది మళ్ళీ అలాంటి వ్యక్తిని చూస్తామని కూడా ఆశ్చర్యం వేస్తుంది ఒకప్పుడు ఎప్పుడైనా సరే ఐదేళ్ళల్లో ఈ మాదిరిగా వచ్చి మీతో మాట్లాడా ఎక్కడా ఫోటోలు చూసారా మీరు ఎక్కడా గాని పది మందితో మాట్లాడి సమస్యల పరిష్కారం చేసిన అలవాటు ఉందా ముఖ్యమంత్రి వస్తున్నాడంటే నాకే ఆశ్చర్యం వేసేది ముందు పరదాలు కట్టేసేవాళ్ళు అక్కడి నుంచి ఆయన ఆకాశంలో తిరిగిన హెలికాప్టర్ లో వచ్చిన కిందన చెట్లన్నీ అన్నీ నరికేసేవాళ్ళు అంతేకాకుండా ఒక కర్ఫ్యూ వాతావరణం పెట్టేవాళ్ళు బలవంతంగా డాక్రా సంఘాలు లాక్కొచ్చేవాళ్ళు ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు రావాలి రాకపోతే రేషన్ కట్టు పెన్షన్ కట్ నీళ్లు కూడా కట్ అనమాట బలవంతంగా మొబైలైజ్ చేసేవాళ్ళు నేను టీవీలో చూసేవాడిని మీరు ఇంటికి పోవాలి సాయంత్రం అయితే పాలు పిండే పరిస్థితి పితికే పరిస్థితి వస్తుంది వంట చేయాలి మీరు పోవాలంటే పోనీయకుండా చుట్టూరు కందగాసు వేసేవాళ్ళు నాకైతే అవన్నీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది అందుకే అందరూ కలిసి ఆ పార్టీని భూస్థాపితం చేయాలని పంతం పొంది మొన్న ఎన్నికల్లో చరిత్రలో నేను ఎప్పుడూ చూడలేదు అలాంటి విజయాన్ని సాధించి పెట్టారు ఈరోజు ఇది ఒక కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో మేము ఒకటే నిర్ణయం చేసుకున్నాం నేను కానీ మా మిత్రుడు